మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
అంతం అది ప్రజ్వలాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
ఈ వీడియోను చూస్తున్న మీ అందరికీ కూడా దైవాశీస్సులు, శుభాభివందనాలు. ఇప్పుడు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం నర్ల నల్లగార్లపాడు గ్రామంలో దైవజనులు రాధాకృష్ణమూర్తి గారి ఆ ఇల్లు మరియు చర్చి నిర్మాణాన్ని నిర్మాణానికి కొనిన స్థలంలో మనం ఉన్నాము. ఈ నల్లగార్లపాడు గ్రామంలో ప్రజలు విఘ్నులు, చాలా మంచివారు. ఇక్కడ అన్ని మతాల వారు అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారు. అన్ని కులాల వారు కూడా అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటారు. ఈ నల్లగార్లపాడు గ్రామం అంటేనే ఒక మత సామరస్యతకు ఒక నిలయం. ఇక్కడ గ్రామ పెద్దలు కావచ్చు, లేదా అన్ని పార్టీలకు సంబంధించిన వారు కావచ్చు, వారు ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, గ్రామంలో ఉన్న ప్రజల స్వభావం ఏమిటంటే అన్ని మతాలను, అన్ని విశ్వాసాలను గౌరవించే వ్యక్తులు. ఇలాంటి గ్రామంలో గడిచిన కొన్ని సంవత్సరాలుగా కొంతమంది కొంతమంది ముఖ్యమంత్రి గారు చేసే అద్భుతమైన పరిపాలనకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మతాలను గౌరవించి, అన్ని కులాలను గౌరవించి, అన్ని పార్టీలను గౌరవించి, కుల మతాలకు అతీతముగా ఎన్నో అద్భుతమైన పథకాలు ప్రవేశపెట్టి ప్రజల ఇళ్లకు పథకాలు, ప్రజల ఇళ్లల్లోకి, ప్రజల వద్దకు పాలన, ప్రజల ఇళ్లల్లోకి పథకాలు తీసుకువెళ్ళి భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేనన్ని పనులు చేశారు. ఇక ముందు కూడా చేస్తారు. ఇది ఒక అద్భుతమైన చరిత్ర రికార్డు. అలాంటి గొప్ప మహోన్నతమైన భావంతో పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్న ఈ తరుణంలో ఈ నరసరావుపేట ఆ గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు, మరి వారు కూడా వ్యక్తిత్వం గలవారే, నాకు తెలిసి మంచి వ్యక్తిత్వం కలిగిన వారే. వారి నియోజకవర్గంలో కొన్ని సంవత్సరాలుగా ఒక దైవజనుడి మీద, ఆయన స్థలం మీద, నిర్మాణం మీద కొంతమంది కొంతమంది కావాలనే ఆటంకాలు, అవరోధాలు సృష్టించి మత కలహాలకు ఆ, దారి తీస్తున్నారు. అసలు ఏం జరిగిందో సదరు దైవజనులు అడుగుదాం. అయ్యగారు వందనాలు.
వందనాలు.
మేము మీరు పరిచయం చేసుకోండి. మీ పేరు,
నా పేరు రాధాకృష్ణమూర్తి సార్, వేముల.
మీ ఇంటి పేరు అయ్యగారు? వేముల రాధాకృష్ణమూర్తి గారు.
అవును సార్.
ఆ మీ చర్చి పేరు అయ్యగారు?
అయితే మా చర్చి శాంతి ప్రార్థనా మందిరం.
శాంతి ప్రార్థనా మందిరం.
అవును సార్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు సేవలోకి వచ్చారు అయ్యగారు?
దాదాపు మామూలుగా దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది సార్ సేవలో ఉన్నాం.
ఇరవై సంవత్సరాలు సేవలో ఉన్నారు ఈ గ్రామంలో.
ఈ గ్రామంలో దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలు బజాట్లో పెట్టాం. ఆ తర్వాత ఈ స్థలం దాత అంజిరెడ్డి గారు అని ఆ స్థలం మరి మందిరానికి కావాలని ఇక్కడ ఎక్కడ అడిగినా కూడా అద్దెకు కూడా ఇల్లు ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఈ స్థలం ఇస్తానన్నాడు, అడిగాం. ఈ స్థలం మరి కొన్నాం సార్.
ఎప్పుడు కొన్నారు ఇది?
ఈ రెండు వేల పద్దెనిమిది చివర ఆ రిజిస్ట్రేషన్ అయింది.
రిజిస్ట్రేషన్ భూమేనా? ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అవి చూపిస్తున్నా చూడ చూపించాయి. ఇప్పుడు అవి పిల్లర్లు భీములు వేశారు కదా, బెల్ట్ బెల్ట్ పోసారు కదా.
భీములు
ఇది ఎప్పుడు వేశారు అయ్య గారు? ఏ సంవత్సరంలో వేశారు?
ఇది రెండు వేల ఇరవై రెండులో వేసాం సార్. ఇది ఇరవై రెండులో.
రెండు వేల ఇరవై రెండులో వేశారు.
అయితే ఒకసారి మట్టి తోలాం, చాలా లోతుగా ఉంది.
ఓకే.
మట్టి తోలినప్పుడు కొంతమంది మట్టి తోలి మూల బోరింగ్ వేపిద్దామని ఇక్కడికి వచ్చాం. ఒక ఇరవై మంది వ్యక్తులు వచ్చారు. వచ్చి ఆపండి, పర్మిషన్ లేకుండా చేయొద్దని చెప్పి ఆపేశారు సార్. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ మరి కంకర ఇదంతా తోలి రాదని మళ్ళీ పని మొదలుపెట్టి రెండు రోజులు చేసిన తర్వాత మూడో రోజు వచ్చి పని ఆపండి అన్నారు. ఆపండి అని ఆపండి అంటే ఇంకా ఆపి ఇంకా మరి ఎవరు మీరు పర్మిషన్ తెచ్చుకోమంటున్నారు. ఇంకా అంతవరకు జరిగింది సార్. ఇంకా పని పర్మిషన్ లేకుండా మీరు పని చేయొద్దు అని అన్నారు. అది జరిగింది సార్.
ఇప్పుడు మీరు ఈ మధ్య కాలంలో ఏమన్నా ఈ పని చేస్తున్నప్పుడు ఏమన్నా వచ్చారు ఈ మధ్య కాలంలో?
మళ్ళీ రాలేదు సార్.
మరి కవరు కలెక్టర్ వారికి ఫిర్యాదు చేశారా?
కలెక్టర్ వారికి ఫిర్యాదు చేశాం సార్. అయితే వాళ్ళు మామూలుగా ఊళ్ళోకి వెళ్ళి ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ వాళ్ళ యొక్క విధానం తీసుకొని రమ్మన్నారు. వాళ్ళు ఏం మరి సంతకాలు పెట్టేటట్టు లేదు సార్.
ఏమంటున్నారు వారు?
వారు మేము పెట్టమని అన్నారు సార్.
ఓకే, వింటున్నారు కదండి. ఇప్పుడు ఈ స్థలం ఉన్నప్పుడు ఈ బెల్ట్ పోసినప్పుడు ఇది ముందా? ఇక్కడ ఉంది కదా బిల్డింగ్, ఇది ముందా?
ఇదే ముందు సార్, ఇక్కడ ఏమి లేవు.
ముందు ఇది కట్టారు. ఇప్పుడు అక్కడ మన హైందూ టెంపుల్ ఉంది కదా మన గ్రామంది, ఇప్పుడు అది ముందు కట్టారా ఇది ముందు ఉందా?
లేదు, అవునవును సార్, ఇదే ముందు ఉంది సార్.
ఈ బెల్ట్ ముందు పోసారా హైందూ టెంపుల్ ముందు పోసారా?
ఇదే ముందు బెల్ట్ ముందు పోసారు సార్.
అక్కడ బెల్ట్ అంటే హై మన గౌరవ హైందవ సహోదరి సహోదరుల టెంపుల్ దీని తర్వాతది.
ఇదే దీని తర్వాత ఇవన్నీ లేదు సార్, దానికి నేను అడగలేదు సార్.
ఇప్పుడు దానికి ఏమైనా పర్మిషన్ ఉందా? వాళ్ళు ఏం అడగలేదు కదా. చూడండి, చూశారు కదండి. ఇది ఒక్కటి చాలు. ఈ గ్రామంలో ఎంత వివక్ష క్రైస్తవుల పట్ల, పాస్టర్ల పట్ల, దైవజనుల పట్ల కొంతమంది ద్వారా జరుగుతుంది. గ్రామ ప్రజలందరి ద్వారా కదండి, కొంతమంది ద్వారా జరుగుతుంది. మరి దీనిని పెద్ద విషయం కాకుండా ఉండటానికి మొదట అసలుకి మేము మేము Christian joint action committee C J A C నుండి ముఖ్య నాయకులుగా ఇక్కడికి వచ్చాం. అసలు ఏం జరుగుతుంది ఈ గ్రామంలో పరిస్థితి చూద్దామని, అంటే ఫ్యాక్ట్ ఫైండింగ్, నిజ నిర్ధారణ కోసం వచ్చాం. నిజ నిర్ధారణ చూసాము. ఈ స్థలం పాస్టర్ గారిది, రిజిస్ట్రేషన్ ల్యాండ్ రెండు వేల ఇరవై రెండులోనే ఎప్పుడో ఇవి వేసుకున్నాడు, ఇవి ఇది కొన్నప్పుడు ఇవి వేసినప్పుడు ఇక్కడ ఏమీ లేవని వారు చెప్పడం విన్నాం. ఇది వాస్తవం. కాబట్టి ఇందు మూలముగా మేము ప్రభుత్వాన్ని, అలాగే నరసరావుపేట ఎమ్మెల్యే వారిని, గ్రామంలో ఉన్న సెక్రటరీ వారిని కోరేది ఏమిటంటే, rule is rule, rule for all.
అంతేకాదు, చట్టం ముందు అందరికి అందరూ సమానులే. మరి హైందవ దేవాలయాలకి ఎలాంటి అనుమతులు, పర్మిషన్ అవసరం లేదు. ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన వెంటనే పెడతారు. అయితే క్రైస్తవులకు సంబంధించిన మందిరాలు కట్టడానికి మాత్రం మేము ఇవ్వమంటానికి ఏ అధికారం ఉంది? ఏ అధికారం లేదు. మా సొంత స్థలంలో, రిజిస్ట్రేషన్ ల్యాండ్లో మేము మా మేము నమ్మిన దేవుని ఆరాధించుకుంటాం, మత సంబంధమైన కట్టడాలు కట్టుకుంటాం. ఇది మా హక్కు, భారత రాజ్యాంగం ద్వారా మాకు లభించిన హక్కు. ఆర్టికల్ ఫోర్టీన్ ద్వారా, సిక్స్టీన్ ద్వారా, నైన్టీన్ ద్వారా, ట్వంటీ వన్ ద్వారా, త్రీ హండ్రెడ్ ఏ ద్వారా మరియు article twenty five to twenty eight ద్వారా మాకు లభించిన హక్కు. మేము అర్జీ పెడతాం, మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా, మీరు నెలలోపు ఇవ్వకపోతే మాకు ఇచ్చినట్లే, as per Panchayati Raj act, municipal act ప్రకారం. అట్లాగే మేము నమ్మిన ఇప్పుడు కనీసం ఇల్లు కూడా కట్టుకోనికుండా ఇలా ఆపటం ఇది మంచి పని కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. గ్రామం యొక్క సామరస్యతను, గ్రామంలో ఉన్న మత సామరస్యతను దెబ్బతీయటానికి మీరు పూనుకోవద్దు అని కూడా సవినయంగా చేతులు జోడించి చెబుతున్నాం. అలాగే అతి త్వరలో చెలో గార్ల నల్లగార్లపాడని పిలుపునిస్తాం. మేబీ ఒక రెండు మూడు రోజుల్లో ఈ జిల్లాలో ఉన్న, ఈ పల్నాడు జిల్లాలో ఉన్న పాస్టర్లు అందరం కూర్చొని చర్చిస్తాం. చర్చించి చర్చించిన తర్వాత ఒక కార్యాచరణ, చెలో నల్లగార్లపాడు అని ఒక డేట్ అనౌన్స్ చేస్తాం. ప్రాముఖ్యంగా పల్నాడు జిల్లాలో ఉన్న పాస్టర్లు, అలాగే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాస్టర్లు, క్రైస్తవులందరూ ఈ గ్రామంలోకి రావాలి. వచ్చి మన హక్కుల్ని కాపాడుకుందాం. రాజ్యాంగం ద్వారా, చట్టాల ద్వారా, ప్రభుత్వం ద్వారా లభించిన హక్కులను కాపాడుకొని సామరస్యంగా మొదటి ఈ గ్రామంలో శాంతియుత ర్యాలీ చేద్దాం. తదుపరి గౌరవ కలెక్టర్ గారి ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేద్దాం. ఆ తదుపరి కూడా ఇక్కడ ఇంతే మత వివక్ష, కుల వివక్ష జరిగితే ఆమరణ నిరాహార దీక్ష ఈ స్థలంలోనే టెంట్లేసి కూర్చుందాం. కాబట్టి మీరందరూ మొదట ప్రార్థన చేయండి. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు చాలా మంచి వాళ్ళు. ఎక్కడో కొంతమంది కొంతమంది దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎంత అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడండి. ఏమంటే ఆయన కులాన్ని చూడాలా, మతాన్ని చూడాలా, పార్టీని చూడాలా, భేదవాడైతే చాలు ప్రజల వద్దకే పాలన, ప్రజల ఇళ్లలోకే పథకాలు. ప్రపంచ చరిత్ర సృష్టించాడండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అంతేకాదు, ఒక పెద్ద అన్నగా ఈ రాష్ట్రానికి ఆయన మేనిఫెస్టోలోనే మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక ఖురానుగా, ఒక బైబిల్గా గౌరవించి ప్రమాణ స్వీకారం రోజు ముందు పెట్టుకొని చెప్పిన ఒకే ఒక్క మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మహా గొప్ప నాయకుడున్న ఈ కాలంలో, ఈ పరిపాలన, ఈ పాలనలో గౌరవ పెద్దలు ఈ గ్రామంలో కొంతమంది ఇలా చేయటం చాలా బాధాకరం. ఇది ఈ తత్వాన్ని వెనక్కి తీసుకొని అన్ని మతాలను గౌరవిద్దాం, లేకుంటే ఇది చాలా తీవ్ర రూపం దాలుస్తుంది. మా హక్కుల్ని హరించినట్లే, మా హక్కుల్ని ఉల్లంఘించినట్లే, మా హక్కుల్ని హత్య చేస్తున్నట్లే. కాబట్టి ఇది ఇంకా పెద్దదానికి వెళ్లకుండా గ్రామంలోనే ఒక సమస్య పరిష్కరించే విధంగా చూడాలని, ఇదంతా కొంతమంది ఇలాంటి సమయంలో మత కలహాలు రెచ్చగొట్టి ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని కుయుక్తి కూడా జరుగుతుంది. ఏమండి, రాబోయే ఎలక్షన్లో క్రైస్తవుల ఓట్లు వద్దని ఈ గ్రామంలో ఎవరైతే మత కలహాలు సృష్టించుతున్నారో వాళ్ళు చెప్పగలరా? అంటే రాబోయే ఎలక్షన్లో మీకు గ్రామ స్థాయి ఎలక్షన్లో క్రైస్తవుల ఓట్లు వద్దా? పోనీ మండల స్థాయిలో జరిగే ఎంపీపీ, జెడ్పీటీ ఎలక్షన్లో క్రైస్తవుల ఓట్లు వద్దా? పోనీ నియోజకవర్గ స్థాయిలో జరిగే ఎమ్మెల్యే ఎలక్షన్లో జరిగే ఓటు వద్దా? పోనీ ఆ పార్లమెంట్ స్థాయిలో జరిగే ఎంపీ ఓటు వద్దా? క్రైస్తవులంటే ఓసీల నుండి వచ్చిన వారు ఉన్నారు. ఓసీలు అనగా గౌరవ రెడ్డి సహోదరులు, గౌరవ కమ్మ సహోదరులు, గౌరవ నాయుళ్ళు, ఇక బ్రాహ్మణ్స్ ఇత్యాది వాళ్ళందరూ ఓసీ సహోదరులు క్రైస్తవులు ఉన్నారు. బీసీల నుండి వచ్చిన క్రైస్తవులు ఉన్నారు. బీసీల నుండి క్రైస్తవులకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ వీరి నుండి వచ్చిన క్రైస్తవులు ఉన్నారు. ముస్లిం మైనార్టీ నుండి వచ్చిన క్రైస్తవులు ఉన్నారు. బౌద్ధులు, సిక్కులు, జైన్లు, జొరాస్ట్రియన్స్, ఇతర మతాల నుండి వచ్చిన వారు క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవం అంటే గొప్ప సమూహం. మరి వీళ్ళు ఓట్లు వద్దా? మీరు న్యాయంగా చెప్పండి. కాబట్టి విఘ్నులైన గ్రామ ప్రజలారా, మీరు ఆలోచన చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా విషయం కాకమునిపే గ్రామ పెద్దలుగా మీరు గౌరవించి ఇది కట్టుకొనివ్వండి. ఏమండి, హైందూ టెంపుల్కి ఒక న్యాయము, క్రైస్తవ చర్చిలో ఒక న్యాయమా? ఏమిటి ఇది? ఎక్కడున్నాం? ఏ కాలంలో ఉంటున్నాం? ఇది చాలా దారుణమైన విషయం. మేము శాంతి కాముకులం, మా హక్కుల కోసం శాంతియుతకు ఫైట్ చేస్తాం. మమ్మల్ని కొట్టినా తిట్టినా పట్టించుకోం. కానీ మా పని జోలికి, మా చర్చిల జోలికి, మా సేవ జోలికి వస్తే ప్రాణాలకు తెగించి పోరాటాలు చేస్తాం. ఇది ఆడదాకా రాదని కూడా మేము నమ్ముతున్నాం. అలాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మీరు కూడా ప్రజల మనిషి. మీరు ప్రతి సంవత్సరం క్రిస్మస్కి ఆ ప్రతి సంవత్సరం క్రిస్మస్కి మీరేమిస్తారండి? బట్టలు ఇస్తారు, అన్నీ ఇస్తారు. మీరు కూడా అన్ని మతాలను గౌరవిస్తారు కదా. మరి మీరు కూడా ఈ విషయం స్పందించి న్యాయం చేయాలని కూడా కోరుతున్నాం. అతి త్వరలోనే చెలో నల్లగార్లపాడు పిలుపునిస్తాం. మన అందరం వచ్చి మన హక్కుల్ని మనం కాపాడుకునే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.